పాషా గారు ఎక్కడ ఉంటారు మీరు?
నేను ఇక్కడ రహమత్ నగర్లో.
రహమత్ నగర్. ఎట్లా ఉందండి ఇప్పుడు జూబ్లీహిల్స్ బైపోల్ నడుస్తున్నాయి, హోరా హోరీగా ప్రచారాలు అయితే అటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ చేస్తున్నారు కదా, సో ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
నేను ప్రతిపక్షాలకు ఒకటే చెప్తున్నాను, ఇంకా నాలుగు టైం ఉంది, టైం వేస్ట్ చేసుకోకండి, ఆరోగ్యం పాడు చేసుకోకండి, డబ్బులు పాడు చేసుకోకండి. హండ్రెడ్ పర్సెంట్ గెలిచేది నవీన్ యాదవ్. ఇక్కడ గత పదిహేను సంవత్సరాలుగా పేద ప్రజలకు సేవ చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నవీన్ యాదవ్ గెలవబోతున్నారు ఇక్కడ.
మరి అటు మాగంటి సునీత గారు కూడా మా హస్బెండ్ చనిపోయిండు అని చెప్పేసి రెండు సార్లు ఆల్రెడీ గెలిచారు కదా, మాకే ఓటేయాలని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు కదా.
అమ్మ గత మూడు మూడు పర్యాలు ఆయనకు ఛాన్స్ ఇచ్చారు. బస్తీలో వెళ్ళి చూడండి, మీ మీడియా ఉంది, కెమెరా ఉంది, వెళ్ళి చూడండి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఉమ్.
మూడు సంవత్సరాలు చేయనారు, ఇప్పుడు ట్వంటీ మంత్స్ ఏం పని చేస్తారు మేడం?
ఆ.
యువకుడు, నవ యువకుడు అర్ధరాత్రి ఫోన్ చేస్తే ఉరికొస్తాడు.
ఉమ్.
ఆమె హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు.
ఉమ్.
ఇక్కడ so many peoples are Muslim people.
అవును.
ఏమని ఏ భాషలో పోయి మాట్లాడితే హిందీ వచ్చి ముస్లింకి, ఇంగ్లీష్ రాదు.
ఆ.
ఆమెకి హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు. ఏ ఏ సబ్జెక్ట్ మీద వెళ్ళి ప్రజలు అడుగుతారు?
అంటే నిన్న కేటీఆర్ రోడ్ షోలో కూడా చెప్పిండు, ఒకవేళ సునీతమ్మ గారు ఉన్నా కూడా అయినప్పటికీ కూడా ఏ ప్రాబ్లం వచ్చినా ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా నా నెంబర్ ఇస్తే నాకు ఫోన్ చేయండి, నేనే ఏ అర్ధరాత్రి వచ్చి అయినా సరే మీకు అండగా ఉంటానని కూడా చెప్పిర్రు.
మూడు సార్లు సీఎం అయినా ఆయన పోయి ఫామ్ హౌస్లో అనుకుండు, ఈయన కూడా ఎలక్షన్ తర్వాత పోయి ఫామ్ హౌస్లో అనుకుంటాడు.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ నవీన్ యాదవ్ గెలవబోతున్నాడు మా దృష్టిలో.
నవీన్ యాదవ్ ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నాడు ఇక్కడ?
మా మా లెక్క ప్రకారం ఇరవై నుంచి ముప్పై వేల మెజార్టీతో గెలవబోతున్నాడు.
ఇరవై నుంచి ముప్పై వేల ఓట్ల మెజార్టీ గెలిపైతే ఖాయం.
పక్క హండ్రెడ్ పర్సెంట్ గెలుపు అయితే ఖాయమండి.
ఓకే, మీ పేరు చెప్పండి, మీరు ఎక్కడ ఉంటారు?
మా పేరు సాయిబాబా. మేము ఇక్కడ కృష్ణానగర్.
కృష్ణానగర్. ఎట్లుందండి ఇక్కడ ప్రచారం, ఎట్లా ఉంది, ఎట్లా చేస్తున్నారు?
పక్క నవీనన్ననే గెలుస్తాడు, పక్క హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు నవీన్.
పక్కా నవీన్ అన్న గెలుస్తాడు. దేని గురించి?
చాలా మంచి పనులు చేస్తాడు ఆయన, చాలా మంచి మంచి అందరికీ సాయం చేస్తాడు.
ఉమ్.
ప్రతి ఒక్కరు ఏ దానికైనా వస్తే ఖచ్చితంగా ఆయన కాదు అని అననే అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఎవ్వరు వచ్చినా, చిన్న పిల్లలు వచ్చినా, పెద్దోళ్ళు వచ్చినా, ముసలోళ్ళు వచ్చినా, అన్న నాకు ఈ ప్రాబ్లం ఉంది అంటే ఖచ్చితంగా చేస్తాడు ఆయన.
కాదా? ఓకే, ఏ టైంలో అయినా సరే మీకు ఆపదలో అండగా ఉంటాడు.
ఆ అర్ధరాత్రి అయినా ఆపదకు ఆపద కోలని వచ్చిరనుకో ఆదుకుంటాడు ఆయన. అటువంటి మనిషి, చాలా మంచి మనిషి, కంపల్సరీ గెలుస్తాడు, గెలుస్తాడు.
ఓకే, కంపల్సరీ గెలుస్తాడు. మీనా ఎక్కడ ఉంటారు?
మేము శ్రీరామ్ నగర్.
శ్రీరామ్ నగర్. ఎట్లా ఉంది ఇక్కడ ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, బైపోల్ ఎలక్షన్స్, ఇటు నవీన్ యాదవ్ అటు మాగంటి గోపీనాథ్ భార్య సునీతమ్మ, ఆ కాంగ్రెస్ అభ్యర్థి వీళ్ళంతా పోటీ చేస్తున్నారు కదా, ఎవరైతే బాగుంటది, ఎవరైతే మీ కాన్స్టిట్యుయెన్సీ డెవలప్ అవుతుంది, మంచిగా ఉంటది, అభివృద్ధి అవుతుంది?
అంటే రెండు పోటీ పోటీగా నడుస్తున్నాయి.
ఉమ్.
కాంగ్రెస్ కారు బాగా నడుస్తుంది కానీ నా- ఇక లోకల్ నవీన్ యాదవ్ లోకల్ కాబట్టి కొంచెం మంచి చేస్తాడేమో, ఇక్కడ బాబు కాబట్టి మంచి చేస్తాడని చూస్తున్నాం.
ఉమ్. నవీన్ యాదవ్ మంచిగా చేస్తాడని చూస్తున్నారు.
ఇక్కడ మనిషి కా- కదా, అందుకే మంచి చేస్తాడని.
అవును. మీ ఓటు
మా ఓటు ఇక వేద్దాం,
హ్మ్. ఆ- ఆలోచిస్తారా లేకపోతే? ఆ, ఆ,
ఆలోచించి వేస్తాము, వేయాలనుకున్నా తిరుగుతున్నాము. సో ఇక్కడ లోకల్ మనిషి కదా ఈయన, ఇక్కడ లోకల్ లా ఉన్నాడు కదా చేస్తాడని చూస్తున్నాం.
ఆ,
ఇక్కడ ఏరియాకు మాకు నవీన్ యాదవ్ ఇక్కడ యూత్ పిల్లగాడు కదా, ఇక్కడ ఆయన చేస్తే మంచిగా ఉంటది కదా అని చూస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్.
ఇక చూడాలి ఇక.
అమ్మ, మీ పేరు?
నా పేరు శృతి, రహమత్ నగర్.
ఎక్కడ ఉంటారు మీరు? రహమత్ నగర్. ఎట్లా ఉంది మరి జూబ్లీహిల్స్ బైపోల్ నడుస్తున్నాయి కదా?
ఇప్పుడైతే నవీన్ అన్నకైతే చాలా మెజారిటీ అయితే వస్తుంది.
ఓకే.
రహమత్ నగర్ మొత్తం అసలు ఎంత మంది ఉన్నారో అంత మంది నవీన్ అన్నకే సపోర్ట్ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్, మరి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ కూడా పది సంవత్సరాలలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, మాకే వేస్తారు అంటున్నారు కదా.
ఇంతవరకు అయితే మాకైతే ఏమి చేయలేదు. నాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్నిసార్లు పెట్టానంటే ఫైవ్ ఇయర్స్ నుంచి పెడుతున్నాను, ఒక్కసారి కూడా నాకు రాలేదు అసలు, రాలేదు అసలు నాకు.
ఉమ్. ఒక్కసారి రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమన్నా వచ్చాయా మీ ఇంటికి సంక్షేమ ఫలాలు?
ఆ నాకు నాకైతే వచ్చింది, నాకైతే వచ్చాయి, నాకైతే వచ్చాయి.
నీకైతే వచ్చింది. ఓకే.
కరెంట్ అయితే ఫ్రీ వచ్చింది, సన్న బియ్యం అయితే తీసుకుంటున్నాను.
ఉమ్.
మా ఫాదర్ అయితే ఆయన మా తాత ముత్తాతల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీయే.
ఆహా.
నాకైతే కాంగ్రెస్ రావాలనే ఉంది.
ఆ.
కాంగ్రెస్ నవీన్ అన్ననే గెలుస్తాడు ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ గా టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా.
నవీన్ అన్ననే గెలుస్తాడు ఈ ఏరియాలో. ఓకే.
Thank you అండి.